హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ పిరికి ఉడత. అనగనగా ఓ అడవి. అందులో ఒక ఉడత ఉండేది. అది చాలా పిరికిది. ఎప్పుడూ ఎంతో భయం భయంగా జీవించేది. చిన్న చిన్న జీవులు కనిపించినా కూడా దాక్కునేది. జంతువులన్నీ ఆ ఉడత పిరికితనాన్ని చూసి ఎగతాళి చేసేవి. ఈ వెక్కిరింతలను అది భరించలేకపోయింది. కాకి తెలివైన పక్షిని తెలుసుకుని దానికి సమస్యను వివరించింది. అతిగా భయపడాల్సిన అవసరం లేదు. నీకన్నా చిన్న జీవులతో ప్రేమగా కలిసిమెలిసి ఉండు. నీతో సమానమైన జంతువులతో కలివిడిగా స్నేహంగా ఉండు. నీకన్నా పెద్ద జంతువులతో వినయ విధేయతలతో ప్రవర్తించు. వాటికి నీ వల్ల అయ్యే చిన్న చిన్న సాయాలు చేస్తుండు. అప్పుడు నిన్ను ఎవరు పిరికిపెందా అనరు, పైగా నిన్ను అభిమానిస్తారు అని చెప్పింది కాకి. దానికి కృతజ్ఞతలు చెప్పి ఉడత దాని దారిన అది వెళ్ళిపోయింది. కాస్త దూరం వెళ్ళాక దానికి ఒక రామచిలుక కనిపించింది. మిత్రమా, బాగున్నావా అని దాన్ని పలకరించింది. తన రెక్కల చప్పుడు వినిపిస్తే చాలు పారిపోయే ఉడత తనను పలకరించడంతో రామచిలుక ఆశ్చర్యపోయింది. తరువాత దానికి సమాధానం ఇచ్చింది. ఉడత ఆనందంతో అక్కడి నుంచి ముందుకు కదిలింది. దాహం వేసి మడుగులో నీరు తాగడానికి వెళ్ళింది. అక్కడున్న తాబేళ్లను చూసి, మిత్రులారా, నేను ఇక్కడికి తరచుగా నీరు తాగడానికి వస్తుంటాను. ఇక నుంచి మనం స్నేహితులం, సరేనా అంది. తాబేళ్లు కూడా ఒప్పుకున్నాయి. అదే సమయంలో అక్కడికి ఓ చిరుతపులి వచ్చింది. పులిబావా, ఎలా ఉన్నావు? నీకో విషయం తెలుసా? ఇప్పుడు నేను ఎవ్వరికీ భయపడటం లేదు అని ఆనందంగా చెప్పింది ఉడత. ఏంటి, నీకు నేనంటే కూడా భయం లేదా అని అడిగింది చిరుతపులి. లేదు, ఇప్పుడు నేను ఎవ్వరికీ భయపడటం లేదు అని చెప్పింది ఉడత. దానికి చిర్రెత్తుకొచ్చి ఉడతను మడుగులోకి తోసేసి వెళ్ళిపోయింది. తాబేళ్లు అతి కష్టం మీద ఉడతను కాపాడి ఒడ్డుకు చేర్చాయి. ఎవరికీ భయపడకూడదన్నది నిజమే, అలా అని అజాగ్రత్తగా ఉండకూడదు. హద్దులు మీరు ప్రవర్తిస్తే ఇలాంటి ఆపదలే ఎదురవుతాయని తాబేళ్ల గుంపులోని ముసలి తాబేలు ఉడతకు హితోపదేశం చేసింది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.